హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఊరు నుంచి తెచ్చేసుకున్నాం కదా, ఇవి చేపలు, బురద మట్టలు అంటారు కదా, వీటిని బురద మట్టలు అంటారండి. ఇవి మనకి ఎక్కువ నవంబర్ అదే కార్తీక మాసంలో ఆ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి. ప్రతిరోజు చేపల కర్రీ అంటే వండుకోలేరు. ఎవరైనా ఎన్ని రోజులు తింటారు? ఒక రోజు రెండు రోజులు, అందుకని ఎక్కువ రోజులు తినరు కదా. ఇవి ఎక్కువ దొరుకుతాయి, మళ్ళీ 1 ఇయర్కి అలా దొరుకుతాయి కదా. అందుకని చెప్పి మా నాయనమ్మ వాళ్ళు, మేము చిన్నపిల్లలప్పుడు మా నాయనమ్మ వాళ్ళు మనం చేపల కర్రీ వండుకునేటప్పుడు ఎలా అయితే క్లీన్ చేసేసుకుంటామో అలానే క్లీన్ చేసేసి దబ్బలంకి థ్రెడ్ పెట్టేసి ఇలా గుచ్చేస్తారు. ఇగో హోల్ ఉంది చూడండి ఇక్కడ, ఇలా హోల్ పెట్టేసి ఈ శుభ్రం చేసుకున్న చేపలన్నిటిని గుచ్చేసి దండగా పెట్టేసి ఎండగట్టేస్తారండి. ఒక 15 డేస్ అట్లా ఎండను బట్టి, ఎండ బాగా ఉంటే మంచిగా ఎండిపోతాయి, కొంచెం లేటుగా ఉంటే లేటుగా ఎండుతాయి. అలా ఎండబెట్టేసుకుని స్టోర్ చేసేసుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా మా అమ్మమ్మ ఇలానే చేస్తుంది. నాకు ఎంతో ఇష్టం అండి. అంటే ప్రతి కర్రీ ఇష్టం అంటున్నావు ఏంటి త్రివేణి అంటే, నేను తింటాను కాబట్టి నాకు ఇష్టం అని చెప్తాను. మొన్న చేసిందంటండి మా అమ్మ, ఇలా త్రివేణి వాళ్ళు ఊరిని సంక్రాంతికి ఊరు వచ్చారని చెప్తే మా అమ్మమ్మ కొన్ని పంపించింది నాకు. ఒక 2 టైమ్స్ మనం కర్రీస్లో వేసుకునే అన్ని పంపించింది. ఎక్కువ లేవంట, అంటే ముందు చెప్పలేదు, చెప్తే కొన్ని ఎక్కువగానే ఉంచేది. పోన్లే ఒకసారన్నా తింటాను కదా అని నేను తెచ్చేసుకున్నానండి. ఈరోజు టమాటో ఎండు చేపల కర్రీ వండేద్దాం. ఆ రెసిపీ ఎలానో చూసేద్దాం, ఓకేనా? రండి వచ్చేసేయండి, రెసిపీ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసేద్దాము. మనం తాలింపు గింజలు అనేవి ఏమి యూజ్ చేయలేదండి, డైరెక్ట్గా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాము. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, అది ఒకటికి 2 సార్లు వాష్ చేసేసుకుని అవి కూడా వేసేస్తున్నానండి. దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసేసేద్దాము. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేసానండి. ముక్కలు మగ్గుతాయి కదా, సాల్ట్ కొంచెం వేసేసాను. తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుంటాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసేసి కలిపేసుకుందాం, మగ్గుతుంది. మా చిన్నపిల్లలు అప్పుడు ఎక్కువ ఇలా పీతలు, రొయ్యలు తక్కువే కానీ పీతలు, ఇలా చిన్న చిన్న చేపలు, మళ్ళీ చితుకులు అంటాం కదా, అవి ఎక్కువగా తినేవాళ్ళం అండి. మా పెళ్ళైన తర్వాత ఒకసారి ఇలానే ఎండు చేపలు తీసుకొచ్చాను హైదరాబాద్కు వస్తా. అలా ఒకసారి వండేసానండి. వండితే మా చుట్టుపక్కల, అదే మా పైన వాళ్ళు కింద వాళ్ళు, ఏంటి ఏంటో స్మెల్ వస్తుంది, ఉప్పు చేపలు ఎవరమ్మా వేపుతుంది కాలుస్తుందో అని అన్నారండి. అప్పటి నుంచి వాళ్ళు తింటారో లేదో నాకు అయితే తెలియదు కానండి, వాళ్ళు అంటే తింటూ అంటారో లేకపోతే అనాలని అంటారో కానీ అలా అనేసరికి నాకు భలే బాధ అనిపించేసి ఇంక అప్పటి నుంచి ఆ చేపలు అనేవి నేను హైదరాబాద్ తీసుకురాలేదండి. ఊరు వెళ్ళినప్పుడు మాత్రం మా అమ్మ చేతో మా పెద్దమ్మ చేతో వండించుకుని తింటాను. వాళ్ళు అంటారు ఏంటంటే అక్కడ హైదరాబాద్లో ఇలా అంటున్నారు, అందుకే నేను వండుకోవట్లేదు, అందుకే మీరు వండి పెట్టండి. అసలు నేను వచ్చేటప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, నాకు ఎండు చేపలు కావాలి, ఎండు రొయ్యలు కావాలి అని చెప్తే వాళ్ళు నేను వచ్చేసరికి తీసుకుని ఉంటారండి. నేను అలా వాళ్ళ చేత వండించుకుని తింటాను. చూడండి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొంచెం కారం వేసేసేద్దాము, అయిపోయింది. కారం వేసేస్తే అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారం అనేది యాడ్ చేసేస్తున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి, జస్ట్ మామూలుగా ఉప్పు కారం అంతే. ఇలా వండుకుంటేనే కొంచెం బాగుంటుందండి. ఎక్కువ అలా వేసుకుని కూడా మసాలా ఎక్కువ వేసేసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకు చెప్పండి. మామూలుగా తినేసేద్దాం, ఓకేనా? ఇంతేనండి టమాటో ఎండు చేపల కర్రీ. మీకు కూడా నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.